గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Chirravuri Foundation YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ ఇంట్లో gabbilam వచ్చిందా? gabbilam ఇంట్లోకి రావడం దోషభూయిష్టము అని మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి, పెద్దలు చెప్తూ ఉన్నారు. ఒకవేళ కనుక ఎప్పుడైనా సాయంత్రం సమయంలో మీ ఇంట్లో కానీ gabbilam వస్తే మీరు ఒక చిన్న పరిహారాన్ని పాటించండి. ఆ gabbilam గృహంలో ప్రవేశించడం వల్ల కలిగేటటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు చేయాల్సిన పని ఏమిటి అంటే, ఏ రోజు సాయంత్రం అయితే gabbilam మీ ఇంట్లోకి ప్రవేశించడం మీరు చూశారో తర్వాత రోజు ఉదయాన్నే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా తలస్నానం చేసేసేయండి. సూర్యోదయం అవ్వకుండానే చక్కగా ఒక ఆకు వేసి, ఒక విస్తరాకు వేసి, దాంట్లో ఒక దోసెడు ఉప్పుని పరిచి దాని మీద ఒక మట్టి పాత్ర, పాలిక అంటారు సరే, మట్టి మూకుడుని పెట్టి దాంట్లో ఆమదాన్ని పోసి ఒక వత్తిని వేసి దీపారాధన చేసేసేయండి. అదేవిధంగా ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం వేసేసేయండి. ఆ దీపం అంతా కూడా కొండెక్కిన తర్వాత, నువ్వు ఆమదం అంతా అయిపోయిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఆ విస్తరతో సహా, విస్తరి, ఉప్పు, ఆ పాలిక అంటే మూకుడు, ఇవన్నీ కలిసి ఎవరో తొక్కనటువంటి ప్రదేశంలో దూరంగా వేసేసేయండి. gabbilam మీ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల కలిగేటటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఇలాంటి రహస్యాల్ని, విశేషాలని తెలుసుకోవాలనుకుంటే మన తెలుగు అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ని కొత్తగా మేము ప్రారంభించడం జరిగింది. దాని యొక్క డిస్క్రిప్షన్ కింద లింక్ ఇస్తున్నాం డిస్క్రిప్షన్లో, కాబట్టి దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా Chirravuri Foundation యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. జయం.